ఇది జామ చెట్టు, ఇది అవిసె చెట్టు, అది మామిడి చెట్టు, ఇది ఈత చెట్టు, సీతాఫలు, రేగుపండు చెట్టు, అది శ్రీగంధం చెట్టు, పొడుగ్గా పెరిగింది శ్రీగంధం. ఇది ఫ్యాషన్ ఫ్రూట్, తీగ పారుతుంది. ఈ ఫ్యాషన్ ఫ్రూట్ చాలా కాస్ట్లీ జ్యూస్ తయారు చేస్తుంది. ఇంత 100 రూపీస్ పర్ గ్లాస్ అన్నట్టు ఈ ఫ్యాషన్ ఫ్రూట్. ఇదిగోండి ఫ్యాషన్ ఫ్రూట్, చిన్న ఫ్యాషన్ ఫ్రూట్ ఉన్నది ఇక్కడ. లాస్ట్ టైం ఒక రెండు తీసుకెళ్ళిన. ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ చాలా బాగుంటుంది. ఇదిగో జామ పండు, జామకాయ చెట్టు మీద న్యాచురల్గా జామ పండు ఆల్మోస్ట్ పండింది, తెంపుతున్నా. నెక్స్ట్ ఒక రెండు ఆవకాడో చెట్లు కూడా ఉన్నాయి ఇందులో. యాక్చువల్గా ఆవకాడో ఒక 10 పెట్టినా కానీ అన్ని వర్షానికి, లాస్ట్ టైం దున్నడం వల్ల వర్షం ఎక్కువైపోయి చచ్చిపోయినాయి అవి ఆవకాడో. అది యాక్చువల్గా అది అమెరికన్ చెట్టు, ఇక్కడ ఉండదు. ఇది పనస చెట్టు. నేనైతే ఇట్లా గడ్డిలోనే మొత్తం తిరుగుతున్నా కట్ట పట్టుకొని. ఇది దబ్బ నిమ్మ చెట్టు. కొద్దిగా గడ్డి అప్పుడు గడ్డి కొన్ని చెట్టు ఎక్కడెక్కడైతే పండ్ల చెట్లు చచ్చిపోయినాయో అక్కడ గడ్డి వేసేసిన, ఊరికనే ఇక ఉంటే బాగుండదని. గొర్రెలు తీసుకుందాం అనుకుంటే ఫైనాన్షియల్గా పైసలు లేక గొర్రెలు తీసుకోలేదు. తీసుకోవాలి. ఆ గొర్రెలు తీసుకుంటే ఈ గడ్డి కొద్దిగా తగ్గుతుంది, చాలా మటుకు గడ్డి తినేస్తుంది అది. సో మనకు కూడా వాటితో కొద్దిగా లాభం కాబట్టి. ఇదిగో ఇది అవకాడో చెట్టు. ఇది ఎండాకాలం అసలు సరిగ్గా పెరగలేదు. దీని చుట్టూ మొత్తం గడ్డి వేసి కప్పేసిన, గడ్డి చెట్లు పెట్టిన ఎండ పడకుండా. దానివల్ల ఎండాకాలం కొద్దిగా బతికి బయటపడ్డది ఈసారి. మిగతా ఆవకాడో చెట్లన్నీ చచ్చిపోయినాయి, ఎందుకంటే ఎండకు తట్టుకోలేక చచ్చిపోయినాయి అవి. ఇది ఒక్కటి బయటపడ్డది, బాగుంది ఇప్పుడైతే ప్రస్తుతానికి. దీని చుట్టూ మల్చింగ్ వేసేసి కొద్దిగా ఎరువు వేసిన, బాగా పెరుగుతుంది. ఇది నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో మనం కాపాడినామా అంటే ఇంకొక 2 ఇయర్స్కి ఇది చెట్లు, ఇంకొక 1-1.5 ఇయర్కి పండ్లు వస్తాయి దీనికి. అవకాడో చాలా కాస్ట్లీయెస్ట్ ఫ్రూట్ అన్నట్టు ఇది.